Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అండ్ అలాగే నా కోసం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అమ్మా! అండ్ అలాగే వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే మీరు కామెంట్ చేయడానికైనా లైక్ కొట్టడానికైనా ఈజీగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక ఈ వీడియో వచ్చేసి ఒక 1 వీక్ బ్యాక్ షూట్ చేసిన వ్లాగ్ అండి. బట్ ఇది అప్లోడ్ చేయడానికి ఇన్ని డేస్ టైం పట్టిందనమాట. నిజంగా చెప్పాలంటే నాకు ఇక్కడ వీడియోస్ నిజంగా చాలా అప్లోడ్ చేయడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. అంటే నెట్వర్క్ చాలా ప్రాబ్లం ఉంది నాకు ఇక్కడ. ఈరోజు మార్నింగ్ నేను ఒక వీడియో అప్లోడ్ పెడితే కనుక అది రేపు మార్నింగ్కి అప్లోడ్ అవుతుంది నాకు. అంత దారుణమైన నెట్వర్క్ ఉంది ఇక్కడ నాకు. ఇంకా ఏం చేస్తా, అది అప్లోడ్ అయినప్పుడే నేను పెట్టుకోవాలి, అంతవరకు వెయిట్ చేసుకుంటూ కూర్చోవాలి. ఒక వీడియో అప్లోడ్ పెట్టానంటే నెక్స్ట్ ఇంకొక షార్ట్ పెట్టడానికి నాకు ఆప్షన్ ఉండట్లేదు అనమాట. అంటే అంత దారుణమైన నెట్వర్క్ ప్రాబ్లం ఉంది నాకు ఇక్కడ. ఆల్రెడీ ఏపీ ఫైబర్ పెట్టించాను, అది అటు ఇటు కాకుండా మధ్యలో అయిపోయింది నాకు. బట్ జియో ఫైబర్ కోసం ట్రై చేస్తున్నా, అది వచ్చిందంటే చూద్దాం, అదేనా కొంచెం మంచిగా నెట్వర్క్ ఇస్తుందేమో. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకా మేము నెక్స్ట్ అంటే రేపు మా ఇంట్లో మా ఓన్ హౌస్లో పూజ పెడుతున్నాం అనమాట. రేపు చెప్పాం కదా ఫ్రెండ్స్, ఏదైనా పూజ చేసుకొని మా ఇంట్లోకి వెళ్ళమన్నారు అనేసి. సో అందుకనేసి రేపు మా ఇంట్లో అయితే పూజ పెడుతున్నారు అమ్మ వాళ్ళు. రేపు పూజ అయిపోయిందంటే రేపు నైట్కి ఇంకా మాకు అక్కడే అనమాట. రేపు నైట్కి ఇంకా మేము మా ఇంటికైతే వెళ్ళిపోతాము. సో అందుకనేసి ఇంకా ప్రజెంట్ అయితే కొంచెం బిజీ బిజీ పనులలో ఉన్నామన్నమాట. ఇంకా వ్లాగ్స్ ఏం షూట్ చేయడానికి కూడా నాకు కుదరలేదు. ఇది ఎప్పుడో ఒక వన్ వీక్ బ్యాక్ నేను షూట్ చేసుకున్న వ్లాగ్ అనమాట. అది మొత్తం వెతుక్కొని వెతుక్కొని సెట్ చేసుకొని ఈరోజు ఇలా అయితే అప్లోడ్ చేస్తున్నా. జస్ట్ ఈవినింగ్ రొటీన్ అనుకోండి ఇది. జస్ట్ సాయంత్రం వేళ మా నైట్ కోసం మేము ప్రిపేర్ చేసుకున్న ఫుడ్, అలాగే పిల్లలు హోంవర్క్ రాస్తూ ఉంటే సరదాగా వాళ్ళతో టైం స్పెండ్ చేసిన మూమెంట్స్ అనమాట. అంతే వ్లాగ్ కంటెంట్ అంటూ ఏమీ లేదు, జస్ట్ ఒక సరదాగా రొటీన్ వ్లాగ్ అంతే. దయచేసి వీడియో అయితే కనుక ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసి అప్పుడు కామెంట్ చేయండి, మధ్యలో వచ్చి అయితే కామెంట్ చేయొద్దు ప్లీజ్. నిజంగా చెప్పాలంటే 99% కూడా పాజిటివ్గానే ఉన్నారు. I'm so happy అనమాట. ఇంకా కొంతమంది ఏమంటే వాళ్ళని మనం ఏం చేయలేము, అలాంటి వాళ్ళ కోసం మాట్లాడుకోవడం కూడా వేస్టే. సర్లే, ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ మనం మన వీడియోలో జరుగుతున్న దీనికోసం మాట్లాడుకుందాము. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక ఇది ఒట్టి ముక్కలు అనమాట. మటన్వి ఒట్టి ముక్కలు ఉంటాయి కదా, సో ఆ ఒట్టి ముక్కల పచ్చడి అయితే చేస్తున్నాం అనమాట. ఎప్పుడూ విని ఉండరు నాకు తెలిసి, అంటే రాయలసీమలో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ దీనికోసం తెలిసే ఉంటుంది. ఒట్టి ముక్కల పచ్చడి అంటే కనుక ఏం లేదు, ఒట్టి ముక్కలు అండ్ ఉల్లిగడ్డ కారం రెండు కలిపి ఫస్ట్ ముక్కల్ని బాగా మెత్తగా దంచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఆ తర్వాత ఏం చేయాలంటే మనం ఉల్లిగడ్డ కారం ఉంటుంది కదా, ఉల్లిగడ్డ, అదే ఆనియన్, ఎర్రగడ్డ, ఉల్లిగడ్డ చాలా పేర్లు ఉంటాయి, బట్ ఉల్లిగడ్డ కారం అంటారు ఇక్కడైతే కనుక. సో ఉల్లిగడ్డ, కొబ్బరి, ఉప్పు, కారం, ఇంకంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. వేయడం, బాగా రోట్లో వేసి దంచుకోవడం. ఇది రోట్లో దంచితేనే బాగుంటుంది, మిక్సీలో ఇలాంటి వర్కౌట్ అవ్వబ్బా. రోలు ఉండి రోట్లో దంచితే దాని టేస్టే వేరు ఉంటుంది అనమాట. సో నైట్కి అయితే కనుక మా డిన్నర్ కోసం అయితే ఒట్టి ముక్కల పచ్చడి అన్న జొన్న రొట్టె చేసింది మా అమ్మ అయితే కనుక, అదే వ్లాగ్ షూట్ చేశాను. ఇక్కడ పిల్లలందరూ సరదాగా కూర్చొని అందరూ ఒక చోట చేరారనమాట. పిల్లలంతా ఇంటికి రాగానే డ్రెస్సెస్ చేంజెస్ చేసుకొని ఇంకా హోంవర్క్ రాస్తున్నారు కూర్చొని అందరూ. వాళ్ళతో కాసేపు అలా అలా టైం స్పెండ్ చేసేస్తూ మా అమ్మ వంట చేసిందనమాట. ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను, దానికి ఫినిషింగ్ మా అమ్మ ఇచ్చింది. అందుకనేసి నేను వచ్చి వీళ్ళ దగ్గర కూర్చున్నాను. ఇంకా ముక్కల వరకు నేను దంచిచ్చిన, కారం అయితే అమ్మ దంచింది. అమ్మ కారం దంచేటప్పుడు కూడా కొంచెం కొంచెం క్లిప్స్ అయితే షూట్ చేశాను. అవి కూడా వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా నచ్చుతుందనమాట. అలాగే నేను చేసిన విధానం ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఒకవేళ ఎవరికైనా ట్రై చేయాలనిపిస్తే మ్యాక్సిమం ఒట్టి ముక్కలు అనేవి అంత ఈజీగా ఎవరికి దొరకవు మన రాయలసీమ వాళ్ళకి తప్ప. ఎందుకంటే మనము కొంచెం మాంసం ప్రియులం కాబట్టి, నాన్ వెజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంట్లో ఒట్టి ముక్కలు ఉంటాయి మ్యాక్సిమం. ఒకసారి ట్రై చేయండి. ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది, అంటే ఒట్టి ముక్కల వెల్లుల్లిపాయ కారం అనమాట. అది నెక్స్ట్ టైం చేసి చూపిస్తా. ఉల్లిగడ్డ కారం కంటే వెల్లుల్లి కారం అనేది నెక్స్ట్ లెవెల్ టేస్ట్. ఇంకా అది కరుం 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 అంటూ సూపర్ ఉంటుంది. అది ఒకసారి వ్లాగ్ చేసి పెడతాను, దాన్ని కూడా ఎవరికైనా కావాలంటే అడగండి, చేసి పెడతాను. లేదంటే ఏదైనా ఒక రోజు నేనే వీలు చూసుకొని చేసి పెడతాను. ఓకే, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
అమ్మో, ఇమ్మైతే నాకు తెలియలేదు, నా బల్పం ఇచ్చింది.
నీకు చెల్లెలతో నీ బల్పం ఇచ్చిందా? మంచిది. I mean నీకు చెల్లెలు కాదని ఎవరు చెప్పినారు ఇప్పుడు? కాదు నాన్న, I mean మనకు చెల్లెలు కాదని ఎవరు చెప్పినారు నాన్న?
మొన్నదాకా అట్లే చెప్పింది. ఆడ కరెక్టే ఉండేది.
ఇప్పుడు మా బండి దారిలోకి వచ్చిందమ్మా.
ఏది?
దమ్మా, కొంచెం కొంచెం దారిలోకి వచ్చిందమ్మా మా బండి. ఇంకా
అమ్మాయి.
ఉల్లిగడ్డ, కారం పొడి, ఉప్పు. ఒట్టి ముక్కలనే అయిపోయిందా దంచడం? ఇప్పుడు మూత పెట్టేస్తే కారం రెడీ. ఒట్టి ముక్కల కారం. దీంట్లో ఇంకా ఎల్లిపాయ కారం వచ్చి ఇంకా బాగుంటుంది. ఇది మటన్ ముక్కలు. మా ఇంట్లో మేము స్వయంగా మా మేకని కోసుకొని మరీ ఎండేసుకున్నాము ఒకప్పుడు. ఆ మేకవే ఈరోజు పచ్చడి. ఎండు ముక్కల కారం దంచుతూ ఉంది అమ్మ. ఎంతవరకు వచ్చినాయి, ఏం కథ, రాతలు, రైటింగ్లు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రాచనారు కూర్చొని.
బాగుంది.
ఏం రాచనారో మా వరుణ్ గాడు ఏం అర్థం కాలే.
పడవలేసే రద్దు.
ఒరే మీరు అప్పుడే వైట్ నోట్స్లలో రాసేంత పెద్దోళ్ళు అయిపోయినారా?
అవును, పడవలేసే.
అవి రాయలే ఇవి.
సర్లే రాయ్. ఇక్కడ ఇంకా హోంవర్క్ నీకోసం వెయిట్ చేస్తుంది నా బంగారు కొండ. రాయి నాన్న. కారం దంచడం అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టాలి. తాలింపు పెట్టేస్తే పచ్చడి రెడీ అయిపోతుంది. నాడు బాబాయ్ లక్క అని అది అడగనట్టుగా ఎప్పుడే కానీ. బాగా కరివేపాకు ఇది బాగుందిలే, ఫ్రెష్గా మండలు మండలు కరివేపాకు. తిరుమతికి వేసి ఇచ్చా. ఇంకా అత్తకు ఫోన్ చేసి అడగాలి, సెల్ఫీ స్టిక్ తెచ్చిన ముందే ఆడన పెట్టినావా అత్త అని. గ్యాస్ కాడ మొత్తం ఇదైపోతుంది అబ్బా, వెనకాల పక్క మాత్రం. ఈ వంటలు చేసే నూనె దిబ్బలు అన్నీ పడుతుంటాయి, అవి ఎంత చూసినా పోవు. అంతేనాగా ఉల్లిపాయ, తుమ్మతి గింజలు, ఛీ, గింజలు, కరివేపాకు, కోరి కారం. కారం ఏమో చాలా తక్కువ వేసినట్టుండవే, కొంచెం చల్లగా కనపడుతుంది కారం.
ముక్కలు తెల్లగా.
ఇంకా నీళ్ళు పోయొద్దు దాంట్లో, కొంచెం కారం వేమా.
వద్దు మా మంట మస్తు చేసిన.
అంటున్నా. అంటే చల్లగా కనపడుతుంటే. నీళ్ళే ఉడకద్దు అలా.
నూనెతోనే వేసుకుంటే మేలే, పీస్ అవుతాయేమో అని.
వద్దులే, మెత్తగానే కాబట్టి సరిపోతుంది, లేతది కాబట్టి.
కూర ముదురుది కాదు కదా, ముదురు అయితే వేయాల్సిందేమ్మా, మగ్గుతుందని.
ఉంది. ఓకే, మొత్తానికి వచ్చేసి మన ఒట్టి ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి తెల్ల తెల్లగా ఉంది కానీ కారం మాత్రం గుమ్మలు గుయ్యమన్నాయి నాకైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియోని కామెంట్లో షేర్ చేయండి. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, bye.